స్వయంభుగా వెలసిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి క్షేత్రంలో రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా కాకర్లవారిపల్లికి చెందిన నాదముని నాయుడు కుటుంబ సభ్యులు ఉభయదారులకు వ్యవహరించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని సుందరంగా అలంకరించి దర్శన భాగ్యం కల్పించారు. కళ్యాణ వేదిక వద్ద వేద పండితుల ఆధ్వర్యంలో అరుణ పారాయణం, సూర్యోపాసన, సూర్య నమస్కారాలు నిర్వహించారు. అలాగే వరదరాజస్వామి ఉత్సవ విగ్రహాలను సూర్యప్రభ వాహనంపై ఉంచి కాణిపాకం పురవీధుల్లో గ్రామోత్సవాన్ని నిర్వహించారు. అలాగే మణికంఠేశ్వర స్వామి ఆలయం నుండి సూర్య భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథసప్తమి వేడుకలను తిలకించేందుకు భక్తులు వేలాది మందిగా తరలివచ్చారు. వేడుకలకు వచ్చిన భక్తులకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందుబాటులో నుంచి స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ AEO Ravinder Babu, superintendent Vasu, Kodandapani temple inspector Balaji తదితరులు పాల్గొన్నారు.
కామితార్థప్రదాయినే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఈరోజు పరమ పవిత్రమైన అత్యంత శుభకరమైనటువంటి రథసప్తమి పర్వదినము. ఈ రోజుని పురస్కరించుకుని కాణిపాక దేవస్థానం కళ్యాణ వేదిక వద్ద అత్యంత వైభవంగా త్రిచ విధానంతో అరుణపారాయణంతో సూర్య నమస్కారాలు, యంత్రస్థాపన, ఆరాధన యథాశాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. భక్తులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని, సకల సౌభాగ్యాలతో అందరూ వర్ధిల్లాలని ఈరోజు దేవస్థానం వారు అత్యంత వైభవంగా ఈ యొక్క సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని అర్చకులు, వేద పండితులందరూ కూడా నిర్వహించుకున్నారు. సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహం చేత అందరికీ పరిపూర్ణ ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శుభం.